రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాగరాజు గారు ఇంకా వేగవంతం చేసుకోవాలి. వెనక జత కూడా హెవీ కాంపిటీషన్ జత ఉంది. పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత.
పోతే దాని మీదే అలా కాస్తుంది రావు.
ఆ.
ఎప్పుడైతే మన్ను పడంటే అప్పుడే
స్థానానికి ఆరవ రౌండ్ లో పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఏ బాబు బయట పోవాలి మీరు. ఏ మీరు బ్యాడ్జీలు వేసుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తున్నారా? మీరు బయట పంపించడానికి మీరు ఉండేది వాలంటీర్స్ అంటే ఏంది? పని చేయడానికి మనం ఉండాలి ఇక్కడ.
వాళ్ళకి ఏమేమి
ఏ బాబు వెనక్కి పంపి,
అదే
ఎవరు ఉండకూడదు. మన సారులు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత పని ఏం చేస్తారు? మనం బ్యాడ్జీలు ఎందుకు ఇచ్చారు?
రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడు నాలుగు ఐదు స్థానాల్లో మూడు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మూడు నాలుగు ఐదు స్థానాల్లో కొనసాగుతున్నారు. నాలుగు వేల రెండు వందల ఒక అంగుళం దూరాన్ని లాగిన నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
బండలేడ పట్టుకుని చూడు
ప్రస్తుతానికి మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా పద్నాలుగు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఒక అంగుళం దూరాన్నైనా లాగితే ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగవచ్చును.
మూడో స్థానం ఏడుండదు, మూడు మూడు ఒకటే దాంట్లో ఉండయి.
మూడో స్థానం అంటే
నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అంటుకో
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
కొంచెం స్పీడ్ పెంచాలా.
వీడేమి దుబ్బనా కొడుకు ఒక ఫాలేవు దెంగలేవా తీసేటాడు.
బిట్టు వేసుకుంటే
ఆ, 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 ఆ. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
ఇది బాగా పెద్దది, బాగానే కొంచెం బిట్టు వేసుకొని స్పీడ్.